ఫ్రెండ్స్, ఇక్కడ నాగపూర్ దగ్గర అయితే డీజిల్ కొట్టి ఫుల్ ట్యాంక్ అయింది. హైలైట్ ఏంటంటే ఇక్కడ మనం చూసినట్టయితే మూడు వందల పంతొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది లీటర్లు వచ్చింది. మన ట్యాంక్ ఉండే మూడు వందల ఇరవై అంటే మరి ఇది ఇంతగానో ఎట్లా వచ్చిందో నాకైతే అది అర్థమే కాలే. ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు వచ్చింది.
ఫ్రెండ్స్, ఇది రాగానే వరంగల్లో వెల్డింగ్ చేయించుకుని వచ్చినా కానీ సెట్ కాలేదు.
గుంజినట్టున్నది.
ఇది అయితే వెహికల్ వచ్చేసి టర్నింగ్ పాయింట్ మీద అనుకోకుండా తిప్పినట్టున్నది. లేదంటే ఫాస్ట్గా వచ్చి ఒకటేసారి లెఫ్ట్కైనా తిప్పవచ్చు. అట్లయితేనే ఈ వెహికల్ అయితే పడుతుంది. కంటైనర్ బాక్స్ అయితే ఎగిరిపోయి దూరం పడ్డది ఇది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నాగేష్, మీరు చూస్తున్న NAGESH TRUCK TRAVELLER. ఈ వీడియో వచ్చేసి part two, part one length ఎక్కువ అయిందని చెప్పి ఈ పార్ట్ టూ అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. అందరికీ ముందుగానే అయితే గుడ్ మార్నింగ్. ఇది ఎర్లీ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి ఏడు ఏడున్నర అవుతుంది. నేను వచ్చేసి మన మహారాష్ట్ర చంద్రపూర్ దాటైతే ఉన్నా ఫ్రెండ్స్. ఇది నాగపూర్ హైవేలో వెళ్తాను. ఎవరైనా ఫస్ట్ వీడియో గిట్ట చూడకపోతే పైన ఐ కార్డ్లో వదిలేస్తా, చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఈ వీడియో కంటిన్యూ చేసేటప్పుడు అయితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు జర సపోర్ట్గా మోటివేట్గా ఉంటుంది. ఇక్కడనైతే మనం ముందు చూసినట్టయితే టోల్గేట్ టోల్గేట్ ఉన్నది. టోల్గేట్ కాడ మన ఒకటి గుంటూరు మిర్చి బండి కూడా ఉన్నది. ఆ బండి, నేను, ఇంకో బండి కూడా ముగ్గురం అయితే ట్రావెల్ చేస్తాను. ఈ డే టైంలో ఈ చంద్ర చంద్రపూర్ దాటిన తర్వాత నాగపూర్ దాకా పోయే వరకు అయితే పోలీసు వాళ్ళు హెవీగా ఉంటారని చెప్పి నాన్ స్టాప్కి వెళ్తాను. ఇప్పుడు నేను ఎక్కడ అంటే మన ఇది ఉంటుంది కదా, ఈ హింజన్ గాడు, హింజన్ గాడికి అయితే ఆల్మోస్ట్ రీచ్ అయినాం ఫ్రెండ్స్. ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది ఈ ప్రాంతంలో. హింజన్ గాడ పక్క కాపుకొని వెజిటేబుల్స్ తీసుకుంటాం, ఏదన్నా కూరగాయలు తీసుకొని ఇక్కడ నుండి బయలుదేరుతాం.
ఫ్రెండ్స్, ఇక్కడ నాగపూర్ దగ్గర అయితే డీజిల్ కొట్టి ఫుల్ ట్యాంక్ అయింది. హైలైట్ ఏంటంటే ఇక్కడ మనం చూసినట్టయితే మూడు వందల పంతొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది లీటర్లు వచ్చింది. మన ట్యాంక్ ఉండుడే మూడు వందల ఇరవై అంటే మరి ఇది ఇంతగానో ఎట్లా వచ్చిందో నాకైతే అది అర్థమే కాలే. ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు వచ్చింది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే ఫుల్ అయింది. మీరు లీటర్లలో చూసినట్టయితే రెండు మూడు వందల పంతొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది ఉన్నది. ఇది మూడు వందల ఈ ట్యాంక్ అంతా కలిపితేనే మూడు వందల ఇరవై లీటర్లు. ఫ్రెండ్స్, ఇక డీజిల్ కొట్టించుకొని అయితే బయలుదేరిన. మా ఓనర్ ఫోన్ చేసిన, అన్నకి ఇది పరిస్థితి అని అంటే ఇక ఆయన చెప్పిందంతా నేను ఇక లాస్ట్ డిస్కషన్ చేస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, బుట్టుబూరికైనా అయితే డీజిల్ కొట్టించి ఇక్కడ నుండి అయితే బయలుదేరినాం. ముందట ఎక్కడన్నా హోటల్ దాబాలే కానీ ఏదన్నా చెట్టు నీడనైనా చూసుకొని బయలుదేరదామని చెప్పి బయలుదేరిన ఫ్రెండ్స్. ఇక్కడ నాగపూర్కి వచ్చి బైపాస్ కాడికి వచ్చే వరకు ఒక కంటైనర్ అయితే పడి ఉన్నది. అది బరాబర్ లెఫ్ట్ బైపాస్ ఎక్కేటప్పుడే పడ్డది, కానీ మరి గట్ట ఎట్లా పడ్డదో అనేది అర్థం కావలేదు. నాకు తెలిసి అయితే నేను అనుకునే దాన్ని బట్టి అయితే ఇది ఓవర్ స్పీడ్లో ఫుల్ కటింగ్ చేసినట్టున్నది. అట్లయితేనే ఈ కంటైనర్ పడుతుంది. ఈ కంటైనర్ మొత్తం లెఫ్ట్ గుంజితే రైట్ కొరిగింది. ఆ కంటైనర్ బాక్స్ పోయి అవతల రోడ్డు పడ్డది, ఇదేమో ఇవతల రోడ్డుకున్నది. డ్రైవర్లకైతే బహుశా ఏం కాలేదు కావచ్చు, ఎందుకంటే వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. జర ఇట్లాంటి టర్నింగ్ల కాడ జాగ్రత్తగా నడపాలి.
ఫ్రెండ్స్ ఇక్కడ దాబాఖాన అయితే అయ్యో బయట సైడ్ బయట సైడ్ చక్కగా కనబడట్లేదు. దాబాఖాన అయితే వంట చేసుకోవడానికి అయితే ఆపుకున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అవుతుంది. ఇక వంట చేసుకున్నా, కొంచెంసేపు రెస్ట్ చేసుకున్నా, ఇక మళ్ళీ బయలుదేరుతాను ఫ్రెండ్స్. నేను ఏ ఏరియాలో ఉన్నా అంటే కరెక్ట్ నాగపూర్ బైపాస్ రోడ్లో ఉన్నా. ఇక్కడ నుండి అయితే జర్నీ స్టార్ట్ చేస్తాం. ముందటైనా మంచి ఛాయ్ తాగాలి, ఛాయ్ తాగి బయలుదేరాలి ఫ్రెండ్స్. ఇటు సైడ్ ఒక వెహికల్ ఆపిండ్రు, ఓ అక్కడొక దూరం ఉన్న వెహికల్ ఆపిండ్రు. వెహికల్స్ అయితే ఎక్కువ ఏం లేవు ఏం లేవు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏడు పది అవుతుంది. కవాస బార్డర్ అంటే ఇప్పుడు మహారాష్ట్ర బార్డర్ అయితే ఇప్పుడే దాటిన, ముందు ఎంపీ బార్డర్ కాడికి అయితే రీచ్ అవుతాయి. ఇక ఇక్కడ పక్క పంట ఛాయ్ తాగిన, ఛాయ్ తాగి ఒక అదేంటిది పకోడీ ఇట్లా తీసుకున్నా, తీసుకొని బయలుదేరిన ఫ్రెండ్స్. ఇప్పుడే బండి స్టార్ట్ చేసిన. ఎంపీ బార్డర్ కాడ డే టైంలో ఉంటానని ఇన్ఫర్మేషన్ అవుతున్నది. మరి ఇప్పుడు మనం ఏ వరకు ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది, ఆరున్నర అవుతుంది. మరి ఆటో ఉంటాడో ఉండడో అనేది క్లియర్గా తెలియదు. గాడి పోయిన తర్వాత మీకు కూడా చూపెట్టే ప్లాన్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం చూసినట్టయితే లెఫ్ట్ సైడ్ ఎంపీ బార్డరు, కానీ అయితే లైట్లు ఉన్నాయి కానీ ఎవరైతే పోలీసు వాళ్ళు అయితే ఎవరు ఆపలేదు ఫ్రెండ్స్. బార్డర్లోనైతే మనల్ని అయితే ఎవరు ఎవరైతే ఆపలేదు.
మా అల్లుని అయితే ఇక రన్నింగ్లో తినమన్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అవుతుంది. ఆల్మోస్ట్ తొమ్మిదిన్నర పది దగ్గర దగ్గర పది అవుతుంది. ఇక నువ్వైతే తినాలుడు, నేను అద్దాలు తుడిచేటప్పుడు తింటా అని చెప్పి చెప్పిన. ఇక మా అల్లుడిని రన్నింగ్లో తినబెట్టి నేను ముందటేనన్నా అన్నం తినే ప్లాన్ చేస్తా లక్నో కాడ.
ఫ్రెండ్స్ ఈ పైప్ అయితే పలిపోయింది. మన దగ్గర స్పేర్ ఉన్నది కాబట్టి ఈ పైప్ అయితే వేసుకుంటానా. మొత్తం ఎయిర్ అయితే ఘోరంగా పోతుంది. హీట్కే హీట్ తట్టుకోలేక ఆ పైపు ఇదైపోతుంది, పలిగిపోయింది.
ఇలాంటి ఏదన్నా స్పేర్ పార్ట్లు ఉంటే మనకు ఏదైతే పోతుందో అనుకుంటే ఆ పార్ట్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఓ సౌండ్ అయినా పెడతా ఫ్రెండ్స్. ఇగో ఇక్కడనైతే మనకు హీట్ అయిపోయి హీట్ అయింది. ఇగో ఇది ఇక్కడ కొత్త పార్ట్ వేసుకుంటే సెట్ అవుతుంది. ఇగో ఈడ ఇది హీట్కే ఇది హీట్కే పోతుంది ఫ్రెండ్స్. ఇగో ఈ పైప్ అయితే కట్ చేసుకొని సేమ్ మళ్ళీ మన దగ్గర ఉన్న స్పేర్ పైప్ ఉన్నది కదా, ఈ స్పేర్ పైప్ అయితే వేసుకోవాలి. ఇది ఎమర్జెన్సీ అన్నట్టు. ఫ్రెండ్స్ మనం చూసినట్టయితే మొత్తం ఎయిర్ అంతా డౌన్ అయిపోయింది కదా, మళ్ళీ ఎయిర్ ఎక్కించుకోవాలి. ఎయిర్ ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పోయి కింద చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఎయిర్ లీక్ అంటే మళ్ళీ సెట్ చేసుకోవాలి, లీక్ కాకపోతే అంటే వెళ్ళిపోవాలి ఇక. ఫ్రెండ్స్ ఈ లకౌండం దావకాడ ఆగినాం. ఆగి ఆగి ఇక్కడ ఒక రెండు రొట్టెలు తెచ్చుకొని ఇక్కడనైతే తిని బయలుదేరుతాను. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు పావు అవుతుంది. చూడాలి మనం ఎర్లీ మార్నింగ్ వరకు సాగర్ అయితే టచ్ చేసే ప్లాన్ చేయాలి.
ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసి ఆరున్నర అవుతుంది. మంచి హెవీ స్పీడ్గానే అయితే వస్తాను. ఈ ఎత్తుగడ్డ ఉన్నది కదా, ఎత్తుగడ్డ కానైతే ఆర్టీఓ అడ్డేస్తాడు. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతే ఆర్టీఓ తప్పించచ్చు అని చెప్పి ఈ ఆర్టీఓని అయితే తప్పించే ప్లాన్ చేస్తాను. కానీ చూడాలి ఎట్లయితుందో అనేది. మ్యాక్సిమం ఈ టైం వరకు అయితే రాడు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎనిమిది దాటిన తర్వాతనైతే వచ్చి పొద్దున్న దాకా ఉంటాడు. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఆరున్నర అవుతుంది కాబట్టి నాకు తెలిసి బహుశా రాడు అనుకుంటాను, ninety nine point nine percent. ఇంత ఎర్లీ మార్నింగ్ అయితే రాలు. వాళ్ళ వచ్చి అంటే ఎనిమిది, ఎనిమిదిన్నర, తొమ్మిది, బహుశా తొమ్మిది వరకు వస్తాడని అనుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చా సాగర్ దాటి ఛతర్పూర్ రోడ్డు పోతాను. ఈ హైవే పాయింట్ అయితే ఎవరో బస్తాలు బ్యాగులు పడేసుకున్నారు, యూరియా బ్యాగులు. ఇంతకుముందు చూపెట్టిన తెల్లది అదే లైట్గా కనబడుతుంది కదా, ఇక్కడనైతే క్రాస్ కావచ్చు బహుశా. మొత్తం రోడ్డు పంట మొత్తం బ్యాగులే పడ్డాయి. ఒక రెండు బ్యాగులు అయితే నాకైతే కనబడ్డాయి ఫ్రెండ్స్, మొత్తం పలిగిపోయి. ఇక్కడ ముందుకు వచ్చిన తర్వాత టాయిలెట్ పోద్దామని చెప్పి ఇక్కడ ఆపుకున్నా. ఆపుకుంటే ఆయిల్ లీకేజ్ అవుతుంది. బండి కిందకి పోయి చూస్తే నేను వెల్డింగ్ పెట్టించిన పైపే మళ్ళీ కారుతుంది ఫ్రెండ్స్. కారేసరికి మళ్ళీ ఒకసారి క్లియర్గా చూసే ప్లాన్ చేసిన. చూసే ప్లాన్ చేస్తే కాసేపు స్టార్టింగ్లో ఉంటే ఇగో ఇట్లా డీజిల్ అయితే కారుతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ లారీ మెకానిక్ షెడ్స్ అయితే ఉన్నట్టున్నాయి ఇవి.
ఇక్కడ లారీలు కూడా కొన్ని ఉన్నాయి. అట్లనే ఇగో ఈడ రెండు బస్సులు ఉన్నాయి. మనకేమైనా ఇక్కడ ఆయిల్ కారుతుంది కదా ఇంతకుముందు చూపించినట్టు ఆయిల్, ఆ ఆయిల్ గిట్ట క్లియర్ చేస్తారేమో అని చెప్పి ఇక్కడ అయితే వెయిట్ చేస్తాను. ఫస్ట్ ఒకసారి ఇంజన్ ఆయిల్ చెక్ చేస్తా, ఎందుకంటే మరి తక్కువ అయిందా ఎట్లున్నదా అనేది మనకు క్లియర్గా తెలియదు. నైట్ జర్నీ చేసినాం కాబట్టి ఒకసారి ఇంజన్ ఆయిల్ చెక్ చేసుకున్న తర్వాత ఇంజన్ ఆయిల్ తక్కువ ఉంటే ఈ పైప్ పని ఈడ అవుతుంది అంటేనే ఈడ గ్యాస్ వెల్డింగ్ పెట్టించుకొని ఈ పైప్ పని చేయించుకుంటా. లేదు కాదు అంటే ఇంత ఏమైనా ఇంజన్ ఆయిల్ తక్కువ అంటే ఇంజన్ ఆయిల్ పోసుకొని మెల్లమెల్లగా వెళ్తా. ఛతర్పూర్ అయితే ఇక్కడ నుండి నాకు ఆల్మోస్ట్ ఒక డెబ్బై కిలోమీటర్లు అవుతుంది. ఛతర్పూర్లో మెకానిక్ దొరికే అవకాశం అయితే వందకు ఒక డెబ్బై శాతం అయితే పక్కా ఉంటుంది. ఆడనైతే చేపించుకునే ప్లాన్ చేస్తా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు యాప్ అయితే వెహికల్ యాప్ చాలా సేఫ్ అయింది, మనకైతే ఫుల్ ఉన్నది. మళ్ళీ ఒకసారి కూడా తుడిచి పెట్టే ప్లాన్ చేస్తా. ఫుల్ వరకు అయితే ఉన్నది ఫ్రెండ్స్, ఫుల్ వరకు ఉన్నది, ప్రాబ్లం ఏం లేదు. అది ఇంజన్ ఆయిల్ ఏం తక్కువ కావట్లేదు కానీ డీజిల్ కడుతుంది, అది అది చేపించుకొని పోయే ప్లాన్ చేస్తా ఫ్రెండ్స్. ఈ ఛతర్పూర్ దగ్గరికి వచ్చిన తర్వాత వంట చేసుకున్నాం. వంట చేసుకొని ఇక ఈ నుండి బయలుదేరుతాను. ఇక్కడ మెకానిక్ చూపెట్టిన, చూపెడితే ఇక ఇప్పుడు నెక్స్ట్ ట్రిప్ విజయవాడ ఏదో ఉంది కదా అని చెప్పి మా ఓనర్ అన్నడితోటి సైలెంట్గా వెళ్ళొస్తాను. ముందటేనన్నా నిరోధు కొని ఒక నిరోధు చుడతా, దానికి అవుతుందని చూద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ కాన్పూర్ ఎంట్రన్స్ లో ఈ మన బాందా ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, ఏది మన ఆగ్రా ఎక్స్ప్రెస్ హైవే. ఆ ఎక్స్ప్రెస్ హైవే కన్నా అయితే ఆ హెవీ వెహికల్స్ అయితే సిటీలోకి ఎంట్రీ చేయనిత్తలేరు, బాందా మీదకి తిరిగిపోమని అంటాను. ఇప్పుడు అయితే నేను బాందా మీదకి వెళ్తాను ఫ్రెండ్స్. ఇప్పుడే ఈ ఎక్స్ప్రెస్ హైవే ఎక్కుతాను. ఇక ఈడ మనకు స్టార్ట్ అన్నట్టు ఇది.
ఫ్రెండ్స్ మనం సిటీలోకి ఎంటర్ అయ్యే టైంకి అయితే లెఫ్ట్ సైడ్ చూసింది కదా, ఇది మన మన కాడ సంక్రాంతికి ఇట్లా భోగి మంటలు వేస్తారు కదా, వీళ్ళైతే ఇప్పుడేదో ఇది మన హోలీకి ముందు రోజు ఫెస్టివల్ చేసుకుంటారు. మన సైడ్ అయితే కామన్ పున్నం అని అంటారు, మరి ఇక్కడ ఏమంటారో మనకు క్లియర్గా తెలియదు. కానీ అటు సైడ్ కొంతమంది ఉన్నారు, ఇటు సైడ్ కొంతమంది ఉన్నారు. మొత్తానికైతే రోడ్ల మీద ఫుల్ ఇది అయిపోయింది. ఏది నిప్ ఇది కాలబెడతాను, భోగి మంటలు తీరు కాలబెడతాను. మన సైడ్ కూడా కాలబెడతారు, దీన్ని కమ్మన్ పున్నం అని అంటారు. ఎక్కడ చూడు అదే కాలబెడతాను. చిన్న చిన్న గల్లీలకి వెళ్ళి ఆ పెద్ద రోడ్ల దాకా కూడా మొత్తం హెవీగా జరుపుకుంటారు. జరుపుకున్నతోటి ఇక్కడ ఒక గైడ్ని తీసుకున్నా, ఎందుకైనా మంచిదే అని చెప్పి. ఏమన్నా తొవ్వగిట్ట అసలు వాస్తవానికి నేను ఇట్లా ఘాటంపూర్ మీదకి వెళ్ళొచ్చు అంటే గైడ్ని తీసుకురాకపోదు, కానీ ఇట్లా బాందా మీదకి వెళ్ళొస్తాను కాబట్టి గైడ్ని తీసుకున్నా.
మొత్తానికైతే ఇక గోల్డ్ మసాలా కాడికి అయితే రీచ్ అయినా ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. రోడ్ల మీద ఎక్కడ చూసినా కానీ ఇక ఈ ఫెస్టివల్ చేసుకుంటాను కదా, వాళ్ళే ఉన్నారు. మొత్తానికైతే ఇక గైడ్కి ఒక నాలుగు వందలు ఇచ్చి అయితే గైడ్ను పంపించిన. ఇక ఆటో ఛార్జ్ అడిగాడు కానీ అరే నాయన నువ్వు చేసిన పనికంటే నేను ఈచుడే ఎక్కువ అనుకొని ఇక యాభై రూపాయలు అయితే ఇచ్చేసిన ఎక్స్ట్రా. ఓకే ఫ్రెండ్స్, ఇక రేపు మాట్లాడుకుందాం. రేపు అన్లోడ్ అవుతుందా కాదా అనేది క్లియర్గా తెలియదు. ఇక ఈరోజు కామన్ కాలబెడతాను, రేపు హోలీ హాలిడే ఉంటుంది, చూడాలి మరి రేపు లేబర్ వస్తారా రాలా అనేది క్లియర్గా తెలియదు. మావాడైతే కొంచెం అన్నం ఉన్నది, ఇక తెల్లారారం వేస్ట్ అవుతుంది అని చెప్పి మావాని తినమంటానా.
నైట్ అయితే గేట్ బయట ఉంచి ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఐదున్నర ఆరింటికెళ్ళి అయితే బండ్లను అయితే లోపలికి పిలుస్తాను ఫ్రెండ్స్. లోపలికి పిలుస్తాను. లోపలికి పోయిన తర్వాత తాళ్ళు అయితే ఉడవెక్కమన్నారు. తాళ్ళు ఉడవెక్కమన్నతో మేము తాళ్ళు ఉడవెక్కున్నాం వెంబడే.
ఫ్రెండ్స్ మన వెహికల్ అయితే కంపెనీ కాడ పెట్టి ఛాయకైతే పోతాను. మా అల్లుడు నేను ఇట్లా వాకింగ్ చేసుకుంటూ పోతాను. ఈరోజు అన్లోడ్ అయితే కావచ్చు, చూడాలి కొద్దిగా అయిన తర్వాత మనకు ఏ టైం వరకు అన్లోడ్ అవుతుంది అనేది అయితే క్లియర్గా తెలియదు. ఈ షాక్ అయితే ఆల్మోస్ట్ ఒక రోజుకో రెండు కిలోమీటర్లు నడుతాను కావచ్చు.
ఇక్కడ నేను ఒక అబ్బాయిని చూసిన, వానికి అతి తక్కువలో తక్కువ ఆరు ఏడు సంవత్సరాలు ఉంటాయి. వాడు ఇప్పుడే ఈ బండిని నేను నడుపుతాడు.
మన సైడు పిల్లల్నేమో ఈ ఏజ్లో వాళ్ళు ఆడుకోవడానికి ఖర్చు పెట్టడానికి మనం ప్లాన్ చేస్తాం. ఇటు యూపీ సైడే కానీ రాజస్థాన్ వాళ్ళే కానీ వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలను బతుకు ఎట్లా బతుకుడు అనేది సొసైటీలో సొసైటీలో ఎట్లా బతుకుడు అనేది నేర్పుతారు. నాకు తెలిసి ఇదే కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకు ఇప్పటి నుండే వాళ్ళ సంపాదన విలువ, వాళ్ళ ఖర్చు విలువ వాళ్ళకు తెలిసి అంటే ఏమవుతుందంటే వాళ్ళు ఖర్చు పెట్టడానికి చాలా జాగ్రత్త కేర్ఫుల్గా ఖర్చు పెడతారు.
ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఓన్లీ ఖర్చు పెట్టిస్తాం వాళ్ళతోటి. వాళ్ళతోటి ఖర్చు పెట్టించే వరకు వాళ్ళకు అసలు మనీ ఎట్లా వస్తుంది ఏంది అనేది అయితే మన అంటే నాకు తెలిసిన వరకు తెలియదు. రెండోది ఏంటిదంటే వాళ్ళు కొంచెం హార్డ్ వర్క్ అంటే వాళ్ళకి తగ్గట్టు వాళ్ళ హార్డ్ వర్క్ చేసి అంటే వాళ్ళకి ఏమవుతుంది అంటే మనం ఇప్పుడు పిల్లలను కష్టపెట్టడానికి కాదు, వాళ్ళకు డబ్బులు ఇచ్చి సేవింగ్ ఎట్లా చేసుడు అనేది చెప్పే ప్లాన్ అయితే ఇటు సైడ్ అయితే బాగా చేస్తారు ఫ్రెండ్స్. నేనైతే చాలా చాలా సందర్భాలలో చూసిన, కాకపోతే ఈ అలా వీడియో చూసిన కాబట్టి దీని గురించి డిస్కషన్ చేయాల్సి వచ్చింది. రెండోది ఏంటిదంటే ఈ పెట్రోల్ బంకులో చాలా ఘోరమైన మోసాలు. ఆ డీజిల్ మూడు ఫస్ట్ నేను స్టార్టింగ్లో చెప్పినా కదా, తర్వాత మాట్లాడదామని చెప్పి, మూడు వందల ఇరవై లీటర్ల డీజిల్ పడితే సారీ మూడు వందల ఇరవై లీటర్ల ట్యాంక్ అయితే మూడు వందల పంతొమ్మిది లీటర్ల డీజిల్ పట్టింది. అంటే ఆల్మోస్ట్ మన బండిలో అప్పటికొక పదిహేను ఇరవై లీటర్ల డీజిల్ ఉన్నది. ఆ ఫుల్ ట్యాంక్ పేరు మీద ఒక మూడు వందల పంతొమ్మిది లీటర్ల పేరు మీద నాకు ఒక పదిహేను ఇరవై లీటర్లు తక్కువ చేసుకొచ్చిండ్రు. అంటే ఈ మొత్తం బయట డీజిల్ ప్రైస్ తక్కువ ఉంటుంది, మొత్తం చోరీ బంకులు ఉంటాయి. బంకులలో మ్యాక్సిమం మోసం చేసేయడానికైతే చాలా వరకు ట్రై చేస్తారు ఫ్రెండ్స్. చదువు వచ్చినా కానీ కొంచెం నెగ్లెక్ట్గా ఉండే మాత్రం డీజిల్ చోరీ చేయడానికైతే ప్లాన్ చేస్తారు. ఎక్కడ చూడు అడుగడుగున మోసాలు జరగటానికైతే ఎక్కువ ఆస్కారం ఉంటుంది. లారీ డ్రైవర్ అంటేనే ప్రతి విషయాన్ని దొంగల నుండి కాపాడుకోవాలి, ఆర్టీఓ నుండి కాపాడుకోవాలి, పోలీసు వాళ్ళ నుండి కాపాడుకోవాలి. ఆ రన్నింగ్లో ఈ లోడ్లు ఉంటాయి కదా, కాస్ట్లీ లోడ్లు అయితే రన్నింగ్లో ఎత్తుకపోయేటోళ్ళు కూడా ఉంటారు. మొత్తం ప్రపంచం అంతా ఎట్లున్నదంటే పక్కోని మీద పక్కోని మోసం చేసి బతుకుదామనే ఉన్నది. ఓ ఓకే ఫ్రెండ్స్, అది విషయం. డీజిల్ కొట్టించేటప్పుడు అయితే కేర్ఫుల్గా ఉండాలి. వాడు ఇక్కడ తక్కువ ప్రైస్ ఉన్నదని చెప్పి మనకైతే ఏం లాభం లేదు. మొత్తానికైతే ఒక పదిహేను ఇరవై లీటర్ల దాకా ఆ బంకోళ్ళు మోసం చేసిండ్రు. ఇదైతే కొంచెం బాధాకరమైన విషయమే. హైలైట్ ఏంటిదంటే ఇప్పుడు ఇది నా ప్లేస్లో వేరే కొత్త డ్రైవర్ వచ్చినా కానీ ఇప్పుడు మనం ఏమనుకుంటాం అంటే ఓనరు మనసులో అనుకుంటాడు, బయట ఏమనుకోకపోయినా కానీ ఇప్పుడు నా గురించి తెలుసు కాబట్టి నా గురించి ఏమనుకోడు. అదే కొత్త కొత్త డ్రైవర్ అంటే గింత ఎట్లా పడుతుంది, గంత ఎట్లా పడుతుంది, నువ్వు ఇది కొట్టించుకున్నావు అని చెప్పి అదో పేరు బదనామావు. రెండో విషయం ఏంటంటే సరే ఓకే గింత వచ్చిందంటే మనం బండిని అనుమానించాల్సి వస్తుంది. ఎందుకు అంటే గింతగానో డీజిల్ తాగిందంటే మరి బహుశా పంపు గిట్ట మంచిగా లేదా అనుకుంటాం. పంపు బరాబరే ఉంటుంది, మనిషి బరాబరే ఉంటాడు, కానీ డీజిల్ బంకులో చేసిన పుణ్యానికి మనం బలి అవుతాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది చెప్దాం అనుకున్నా, అందు గురించి చెప్పేసిన. ఈ వీడియోకి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. జై హింద్, ఉంటాను.